నమస్తే, ప్రకాశం న్యూస్ ట్వెల్వ్ స్టూడియోకి ఈరోజు విద్యావేత్త, ఒక మంచి విశ్లేషకులైనటువంటి Dr shakeer గారు మన స్టూడియోకి వచ్చున్నారు. వారు ఇఖ్రా ఫౌండేషన్ అంటే ఇక్రా ఎడ్యుకేషనల్ సొసైటీ స్థాపించి ఎన్నో సర్వీస్ కార్యక్రమాలు చేశారు. అంతకుముందు కూడా నిమ్రా మెడికల్ ఇన్స్టిట్యూట్లో వర్క్ చేశారు. దీనికి సంబంధించి వీరు మన స్టూడియోలో కొన్ని అంశాలని మనతోటి పంచుకోవడానికి వచ్చున్నారు. సార్ నమస్తే అండి.
నమస్తే సార్.
నమస్తే సార్, ఈరోజు మీరు స్టూడియోకి వచ్చినందుకు చాలా సంతోషం అండి. మీ బయోడేటాని, మీ గురించి మా ప్రేక్షకులకి కొంచెం.
సార్ నేను ongole వాస్తవ్యుడినండి. మా నాన్నగారు doctor Sattar, deputy paramedical officer. నా స్కూలింగ్ సెయింట్ తెరెసా స్కూల్లో జరిగింది సార్. దాని తర్వాత శర్మ కాలేజ్లో ఇంటర్ మరియు డిగ్రీ చదవటం జరిగింది. దాని తర్వాత ఎంబీఏ ఆచార్య నాగార్జున యూనివర్సిటీ నుంచి చేశాను. ఎంఫిల్ పిహెచ్డి కూడా ఆచార్య నాగార్జున యూనివర్సిటీ నుంచి చేశాను. దాని తర్వాత ఎంఎస్సి సైకాలజీ చేయడం జరిగింది సార్. కెరియర్ గైడెన్స్ అండ్ కౌన్సిలింగ్ని అన్నామలై యూనివర్సిటీ నుంచి డిప్లొమా సర్టిఫికేట్ కూడా తీసుకుని ఉన్నాను.
మీరు ఇక్రా ఎడ్యుకేషనల్ సొసైటీ అనొచ్చా? ఇక్రా ఎడ్యుకేషనల్ సొసైటీ స్థాపించి చాలా సర్వీస్ కార్యక్రమాలు చేశారు. ఈ ఇక్రా ఎడ్యుకేషనల్ సొసైటీ ఎవరి ద్వారా మీరు స్థాపించారా? మీ దీని దీని వెనక ఇంకెవరు ఉన్నారు?
సార్, ఇక్రా ఎడ్యుకేషన్ ట్రస్ట్ అనేది మా కుటుంబానికి సంబంధించింది సార్. నేను, మా నాన్నగారు, మా అన్నదమ్ములం, వైఫ్ ఒక టీమ్గా ఏర్పడి ఇక్రా ఎడ్యుకేషన్ ట్రస్ట్ని మేము ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య కారణం ఏంటంటే, దీనికి ఇన్స్పిరేషన్ గతంలో నేను వర్క్ చేసిన Nimra education society secretary and correspondent గారు జనాబ్ సాకిబ్ రసూల్ ఖాన్ గారు దీనికి ఇన్స్పిరేషన్ సార్. నా ఉద్దేశంలో ఏదైనా ఒక జాతి కానీ, ఒక సమాజంలో ఒక కులం కానీ మతం కానీ వెనకబాటుతనానికి కారణం ఏంటంటే అది విద్య సరిగా లేకపోవటం అనేది నా ముఖ్య ఉద్దేశం. సో విద్య అనే అంశం మీద అందరికీ విద్య అందాలి, విద్యారంగంలో మనం సేవలు అందించాలనే ఉద్దేశంతో ఇక్రా ఎడ్యుకేషన్ ట్రస్ట్ని స్థాపించడం జరిగింది సార్ రెండు వేల పద్నాలుగులో.
ఏ ఏ సర్వీస్ చేస్తుంటారు ఇప్పటివరకు?
ఎక్కువ విద్యారంగం, దాని తర్వాత వైద్య రంగంలో ఎక్కువ సేవలు అందించి ఉన్నాం సార్ మేము. దాంతోపాటు మిగిలిన కొన్ని స్పోర్ట్స్లో కానీ కల్చరల్ యాక్టివిటీస్లో కూడా మేము కొన్ని మేము సేవా కార్యక్రమాలు చేస్తున్నాం సార్.
ఇప్పుడు మనం ఎడ్యుకేషన్ సంబంధించి మీరు చేస్తున్న సర్వీస్ కార్యక్రమాలు చాలా, మీ సెయింట్ తెరీసా స్కూల్లో కూడా చాలా కార్యక్రమాలు చేశారు పూర్వ విద్యార్థుల సంఘం తరపున.
సార్ అవునండి,
అలాగే లోకల్ క్లబ్స్లో ఏమైనా మీ మెంబర్ మెంబర్షిప్ ఉందా? దాని ద్వారా ఏమైనా సర్వీస్ కార్యక్రమం?
డెఫినెట్లీ సార్. నేను లయన్స్ క్లబ్ ఆఫ్ ongole లో ప్రజెంట్ ఎలక్టెడ్ ప్రెసిడెంట్గా ఉన్నాను. అదేవిధంగా Indian Red Cross Society Prakasam జిల్లా విభాగానికి ఎగ్జిక్యూటివ్ బాడీ మెంబర్గా కూడా ఉన్నాను. ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్స్లో సెక్రటరీగా ఉన్నాను. ఇక్రా ఎడ్యుకేషన్ ట్రస్ట్ ఫౌండర్గా కూడా ఉన్నాను.
ఈ ట్రస్ట్ ద్వారా మేము వివిధ ఈ సేవా కార్యక్రమాలు చేసే సంస్థలతో పాటు blood donation programs, medical camps, ఎక్కువగా విద్యారంగంలో వచ్చేసి పిల్లలకి ఎక్కడైతే విద్యని సరిగ్గా వాళ్ళు అందుకోలేకపోతున్నారో అలాంటి విద్యార్థుల్ని, పర్టికులర్లీ ఆర్ఫన్స్, సెమీ ఆర్ఫన్స్ ఎవరైతే ఉన్నారో ఆ పిల్లల్ని అడాప్షన్ తీసుకోవటం. ప్రతి సంవత్సరం సెయింట్ తెరెసా స్కూల్లో పది మంది విద్యార్థులు మేము అడాప్షన్ తీసుకుని వాళ్ళకి చదువుకే ఖర్చులను భరాయిస్తున్నాం. రీసెంట్గా మేము ఒక two years back ranker school అని బిలాల్ నగర్ అనే ఒక ఏరియా ఉంది. ఆ స్లమ్ ఏరియాలో ఒక స్కూల్ స్టార్ట్ చేసి వాళ్ళకి నాణ్యమైన విద్య ఇవ్వాలని చెప్పేసి అక్కడ మంచి విద్యను వాళ్ళని అందిస్తున్నాము. ఈ స్కూల్లో కూడా ఒక పదిహేను మంది ఆర్ఫన్స్, సెమీ ఆర్ఫన్స్కి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తున్నాం సార్. దీంతోపాటు మిగిలిన సేవా కార్యక్రమాలు ఏదైతే ఈ ఆర్ఫనేజ్ సెంటర్స్ ఉన్నాయో అక్కడ రైస్ బ్యాగ్స్ ఇవ్వటం కానివ్వండి, దాని తర్వాత విద్యార్థులకి స్పోర్ట్స్, కల్చరల్ యాక్టివిటీస్, మత సామరస్యం, దేశభక్తి పెంపొందే విధంగా ఏవైతే యాక్టివిటీస్ ఉంటాయో యాక్టివిటీస్ని చేయటం జరుగుతుంది. అదేవిధంగా సైన్స్ పరంగా కూడా ప్రతి విద్యార్థి సాంకేతికంగా ఆలోచించాలి, వైజ్ఞానికంగా ఆలోచించాలని ఆలోచనలు వాళ్ళు రావాలని చెప్పేసి వాళ్ళకి సంబంధించిన యాక్టివిటీస్ని కూడా చాలా చేయటం జరిగింది సార్.
ముఖ్యంగా ముస్లిమ్స్ సంబంధించి స్వాతంత్రం వచ్చి దాదాపు డెబ్బై ఐదు సంవత్సరాల దాకా దాటింది, డెబ్బై సంవత్సరాలు దాటింది. ఈ నేపథ్యంలో ముస్లిమ్స్ ఆర్థికంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, సామాజిక పరంగా కానీ ఎందుకు వెనకపడిపోతున్నారు? దీని ఈ విషయంలో రాజకీయ పార్టీల ప్రమేయం ఏమైనా ఉందా, లేకపోతే ఇంకేంటి, ఎందుకు ఈ వెనుకబడితనం ఉంది?
డెఫినెట్లీ సార్, మీరు చూస్తే రాజేంద్ర సచార్ కమిటీ నివేదిక మీరు ఒకసారి పరిశీలిస్తే ముస్లిమ్స్ ఎస్సీ ఎస్టీల కన్నా విద్యాపరంగా, ఆర్థికంగా చాలా వెనకబడి ఉన్నారు. ఈ కేవలం ఈ ప్రభుత్వాల నిర్లక్ష్యం వల్లే ముస్లింలు ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ, రాజకీయంగా వెనుకబడి ఉన్నారనేది నా ఉద్దేశం సార్.
ఎందుకని అంటే వాళ్ళ మీద మీరు ఆరోపణ చేస్తూ ఉన్నారు, ఎలా ఏమైనా మీరు దానికి ఏమైనా కొలమానం ఏమైనా చెప్పగలరా?
అవునండి,
దానికి
ఆబ్వియస్లీ సార్, ఇప్పుడున్న ప్రభుత్వం మీరు తీసుకుంటే ముస్లింలను ఒక ఓటు బ్యాంక్ మాత్రంగానే ఆలోచిస్తూ వాళ్ళకు ఓట్ల కోసమే మేనిఫెస్టోలో హామీలు ఇవ్వటము, ఆ హామీలు అమలు చేయకపోయినా కూడా ముస్లింలో చదువుకోని వాళ్ళు, లీడర్షిప్ క్వాలిటీస్ లేని చాలామంది వాళ్ళు ఉండటం వల్ల, ఎవరు ప్రశ్నిస్తారనే ధోరణి ఉండటం వల్ల డెఫినెట్లీ ప్రభుత్వాలు నిర్లక్ష్యం వహిస్తున్నాయి. ముస్లిం సమాజం వెనుకబాటుతనానికి ఇది ఒక పెద్ద కారణం అని నేను చెప్తానండి
ముస్లిమ్స్కి ఏ ప్రభుత్వం ఎటువంటి రాయితీలు ప్రకటించలేదా వారి సంక్షేమం కోసం?
సార్. నాకు తెలిసి, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఎన్టీ రామారావు గారు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు, అప్పుడు నాకు అంత ఊహ తెలియదు. నేను చూసిన పరిపాలనలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూశాను, రాజశేఖర రెడ్డి గారి పరిపాలన చూశాను. డెఫినెట్గా రాజశేఖర రెడ్డి గారు ముస్లిమ్స్కి చాలా మేలు చేశారండి. బీసీఈ రిజర్వేషన్ ఉంది. ఆయన మేనిఫెస్టోలో కానీ ఎలక్షన్స్ ముందు కానీ ఎటువంటి హామీ ఇవ్వలేదు. ఏదైతే నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఉందో అది డెఫినెట్గా ఆయన ఆ తెచ్చిన ఘనత ముస్లిమ్స్కి వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి చెల్లుతుంది.
అంటే ఆ నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ముస్లిమ్స్ సామాజిక వర్గానికి ఏ విధంగా మేలు చేసింది? అంటే ఉద్యోగాల పరంగా కానీ.
ఆబ్వియస్లీ నేను ఒక ఇంజనీరింగ్ కాలేజ్ నడిపాను అకాడమిక్ డైరెక్టర్గా. అక్కడ నేను చూశాను చాలామంది విద్యార్థులు బీసీఈ రిజర్వేషన్లో డాక్టర్లు అయిన వాళ్ళు, లాయర్లు అయిన వాళ్ళు, ఎస్ఐలు అయిన వాళ్ళు, దాని తర్వాత గ్రూప్స్లో క్వాలిఫై అయిన వాళ్ళు చాలామంది బీసీ రిజర్వేషన్ వల్ల వాళ్ళ యొక్క ఆర్థికంగా వాళ్ళు చాలా ముందుకొచ్చారు సార్. ఇది ముస్లిమ్స్కి ఒక గొప్ప వరం లాంటిది రాజశేఖర రెడ్డి గారి వైపు నుంచి.
రాష్ట్ర వ్యాప్తంగా వక్ఫ్ భూములకు సంబంధించి వేల వేలాదిగా లక్షలాదిగా వక్ఫ్ భూములు ఉన్నాయి. ఆ వక్ఫ్ భూములకు సంబంధించి ముస్లిమ్స్కి ఏ విధంగా ఉపయోగపడుతున్నాయి? అవి ఏమైనా అన్యాక్రాంతం అయ్యడం జరుగుతుందా?
డెఫినెట్లీ సార్. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ సంపూర్ణంగా ఏర్పడిన తర్వాత పంతొమ్మిది వందల యాభై ఆరు తర్వాత పర్టికులర్గా ఒక స్టాటిస్టిక్స్ తీసుకుంటే మూడు వేల ఎకరాలు ఉండాలి ఆంధ్రప్రదేశ్ కంబైన్డ్ ఆంధ్ర అండ్ తెలంగాణలో. ఈరోజు ఈ వక్ఫ్ భూములు అనేవి ఈ వక్ఫ్ భూములు అనేవి ఎలా వస్తాయంటే ఎవరైతే ముస్లిమ్స్లో సంపన్న కుటుంబాలు ఉంటారో ధార్మికంగా వాళ్ళు వాళ్ళకున్న డబ్బుల్లో కొంత స్థలాన్ని వాళ్ళు కొనో లేకపోతే వాళ్ళకున్న స్థలాన్ని వాళ్ళు ఇచ్చేసి వాళ్ళు మతపరమైన లేకపోతే ఎవరైతే బీపీఎల్ సెక్టార్లో ఉంటారో ముస్లిమ్స్ వాళ్ళ యొక్క అభివృద్ధికి తోడ్పడే విధంగా ఇవి పనికి రావాలని చెప్పేసి వాళ్ళు దానం చేయటం జరుగుతుంది. దీన్ని వక్ఫ్ భూములు అని అంటారు. ఈ మూడు వేల ఎకరాలు ఉన్న భూములు ఈరోజు దాదాపు అరవై వేల ఎకరాలు అన్యాక్రాంతం అయిపోయినాయి. పర్టికులర్గా చంద్రబాబు నాయుడు గారు అయితే ఏ ఈరోజు ఏదైతే హైటెక్ సిటీ నేను హైదరాబాద్లో కట్టాను అంటున్నాడో డెబ్బై శాతం ఆ భూములన్నీ వక్ఫ్ బోర్డులో వక్ఫ్ వక్ఫ్ బోర్డుకి సంబంధించిన భూముల్లోనే కట్టారు. అదేవిధంగా ఈరోజు వైజాగ్లో తీసుకుంటే దాదాపు వక్ఫ్ల ల్యాండ్స్ని మాత్రమే పారిశ్రామికవేత్తలకి దారాదత్తంగా ఇచ్చేశారు. దీని మీద ఎటువంటి నాయకుడు కూడా స్పందన లేదు. వక్ఫ్ భూములు అన్యాక్రాంతమైనది వాస్తవం.
అంటే మన జిల్లాకు సంబంధించి ఎన్ని ఎకరాలు ఉండుంటాయి మీకు ఏమైనా ఐడియా ఉందా?
మన జిల్లాకు సంబంధించి ఐడియా లేదండి. మన జిల్లాలో కూడా ఉన్న ల్యాండ్స్ని కొంతమంది ఆధీనంలో ఉన్నట్టు సమాచారం ఉంది. దాని గురించి అంటే ఖచ్చితమైన ఇది లేదు నా దగ్గర.
ముస్లిం సామాజిక వర్గాని మీద ఇప్పుడున్న తెలుగుదేశం ప్రభుత్వం ఏ విధంగా, అంటే తెలుగుదేశం ప్రభుత్వంలో న్యాయం జరిగిందా ముస్లిం?
ఖచ్చితంగా అయితే లేదని చెప్తానండి. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టో రిలీజ్ చేసిన దాంట్లో ముస్లింలకు సంబంధించిన కొన్ని అంశాలు నేను ప్రస్తావిస్తాను. ముఖ్యంగా ఇస్లామిక్ బ్యాంకింగ్, అదేవిధంగా కేజీ నుంచి పీజీ వరకు ముస్లింలందరికీ ఉచిత విద్య, దాని తర్వాత ఉర్దూ జూనియర్ కాలేజీలు, దాని తర్వాత వక్ఫ్ బోర్డ్ ట్రిబ్యునల్, ముస్లిం సబ్ప్లాన్, మద్రాసాలకు విద్యార్థులు ఎవరైతే చదువుతూ ఉంటారో వాళ్ళకి దుస్తులు ఫ్రీగా ఇవ్వటం, అదేవిధంగా దామాషా పద్ధతిలో జిల్లాల వారీగా నిధులను కేటాయించటం, దీనిలో కంప్లీట్గా ఫెయిల్ అయ్యారు. ఇవన్నీ నా హామీలు రెండు వేల పద్నాలుగు మేనిఫెస్టోలో. ఆశ్చర్యం ఏంటంటే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ కూడా ఇదే హామీలు ఇచ్చారు మేనిఫెస్టో చూస్తే. మరి ఇప్పుడు కూడా అదే హామీలు ఇచ్చారు.
ఇప్పుడు కూడా
ఆయన అమలు చేయలేదు కదా రెండు వేల పద్నాలుగు హామీలని, రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఇదే హామీలు ఇచ్చారు. మరి ముస్లిం సమాజంలో దీన్ని గమనించలేరని ఆయన అనుకున్నారో మరి ఏదైనా చెల్లుతుందిలే అని చెప్పేసి ఇలాంటి హామీలు ఇచ్చారేమో కానీ దీనిలో ఏ ఒక్క హామీ కూడా ఆయన రెండు వేల పద్నాలుగు తర్వాత నెరవేర్చలేదండి.
మరి ముస్లిమ్స్ ఇప్పుడున్న మీరు ఒక విద్యార్థి కూడా అయి ఉన్నారు. ఈ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా పరిపాలన కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ఎన్నికల్లో రేపు జరగబోతూ ఉన్నాయి. ఈ సందర్భంగా ఒక ఒక ఇంటలెక్చువల్గా, ఒక సమాజాన్ని దూరదృష్టిలో చూసిన వ్యక్తిగా, ముస్లిం సమాజాన్ని చూసిన వ్యక్తిగా మీ మీ రాజకీయ విశ్లేషణ ఎలా ఉంది?
అవునండి,
ఎవరు వస్తే బాగుంటుందని మీరు అనుకుంటారు?
ఖచ్చితంగా ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు వస్తే చాలా బాగుంటుంది అనుకుంటున్నాను. ముఖ్యంగా నవరత్నాల్లో ఆయన చెప్పిన రెండు అంశాలు అయితే చాలా అద్భుతం అండి. మొ మొదటిది అమ్మ ఒడి. అమ్మ ఒడి పథకం కింద ఏ తల్లి అయితే తన పిల్లల్ని స్కూల్కి పంపిస్తుందో పదిహేను వేల రూపాయలు ఆ తల్లికి విద్యా సహాయంగా అందజేస్తానని చెప్పి చెప్తా ఉన్నారు. దీనికి నేను ఒక ఇదొక విద్యారంగంలో ఒక పెను విప్లవంగా కాబోతుందనేది నా అభిప్రాయం. ఎలా అంటే మీరు ఒకసారి చూస్తే పర్టికులర్లీ ముస్లిం కమ్యూనిటీలో డ్రాప్అవుట్స్ ఎక్కువ ఉంటారండి. ఈ ఆరో తరగతి ఏడో తరగతి చదివిన తర్వాత ముస్లిం అమ్మాయిలు మద్రసాలకు పంపించడం లేదా చదువు ఆపేయడం జరుగుతూ ఉంటుంది. అబ్బాయిలకు కూడా వెల్డింగ్ వర్క్, టైలరింగ్ వర్క్, ఇంకేదో చేతి వృత్తులు పంపించడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళ ఆర్థిక స్తోమత చదివించేది లేదు. ఇప్పుడు ఇంటర్మీడియట్ నుంచి డిగ్రీ తర్వాత ఫీజు రియంబర్స్మెంట్ వస్తుంది, పిల్లలు చదువుతున్నారు రాజశేఖర రెడ్డి గారి దయ వల్ల అనేది అక్కడ దాకా వెళ్ళినోడు ఆ క్రీమ్ ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. దీని లోపల డ్రాప్అవుట్స్ ఎక్కువ సంఖ్య ఉంటున్నారు. ఎవరైతే బడుగు బలహీన వర్గాలు కానీ, ముస్లిమ్స్ కానీ, ఇంకా ఈ దళితులు కానీ, ఈ వీళ్ళందరూ ఆర్థిక స్తోమత లేక ఈ స్కూలింగ్లోనే డ్రాప్అవుట్స్ ఎక్కువ ఉన్నాయి. ఎప్పుడైతే ఈ పదిహేను వేల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ఈ విద్యా సహాయం అందిస్తారో డెఫినెట్లీగా వాళ్ళ స్కూలింగ్ అనేది ఎక్కడ ఆగదనేది నా అభిప్రాయం. ఇంకొకటి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారంటే, రేపు ఏవైతే గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ ఉన్న ప్రభుత్వ స్కూల్స్ మొత్తాన్ని ఇంగ్లీష్ మీడియం స్కూల్స్గా మారుస్తానంటున్నారు. ఇది డెఫినెట్లీ ఒక పెద్ద ట్రిమెండస్ ఇదండి మార్పు. ఎందుకంటే ఈరోజు మీరు చూసుకుంటే పట్టణాల్లో నగరాల్లో ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ ఉన్నాయి. ఈ గ్రామాల్లో ఈ ప్రభుత్వ స్కూల్స్లో చదివే పిల్లలు ఈ భాషా సమానత్వం లేదు. ఎందుకంటే వాళ్ళ కమ్యూనికేషన్ స్కిల్స్ తక్కువ ఉంటాయి. ఈ పిల్లలు ఏంటంటే ఆ ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళు చదివిన పట్టణాల్లో నగరాల్లో చదివిన ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ విద్య విద్యార్థులతో కంపీట్ చేయలేకపోతున్నారు. సో ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రభుత్వ స్కూల్స్ని ఇంగ్లీష్ మీడియం స్కూల్గా చేస్తూ తెలుగు భాషను కూడా ఎక్కడ అది బ్యాలెన్స్ లేకుండా చేయకుండా బ్యాలెన్స్తో పాటు ఇంగ్లీష్ మీడియం స్కూల్ నడుపుతారని చెప్పేది, ఈ పిల్లలు కూడా ఏంటంటే రేపు వాళ్ళ ఆత్మవిశ్వాసం పెరిగి పోటీ పరీక్షల్లో పర్సనాలిటీ డెవలప్మెంట్ విషయంలో ముందుకు సాగుతారు. ఇది ఒక గొప్ప ఇది. ఇదే అంశాన్ని రాజశేఖర రెడ్డి గారు రెండు వేల ఆరులో అరవై నాలుగు వేల ప్రభుత్వ స్కూల్స్ని ఇంగ్లీష్ మీడియం స్కూల్స్గా మార్చారు. ఆ రోజు కొంతమంది రాజకీయ నాయకులు స్వార్థపరులు ఏదైతే ఇప్పుడు కార్పొరేట్ స్కూల్స్ కాలేజెస్ నడుపుతున్నారో దీన్ని విమర్శించారు. చాలా సాహసోపేతమైన చర్య ఆయన రాజశేఖర రెడ్డి గారు తీసుకున్నారు. దాని యొక్క రిజల్ట్ కూడా బాగుంది. ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈరోజు ఈ ట్రిపుల్ IT అనేది ఒకటి చూసుంటారు మీరు. ఈ ట్రిపుల్ IT అనేది రాజశేఖర రెడ్డి గారి దయ.
ఎస్
ఆయన యొక్క మదిలోంచి వచ్చిన
ఎస్ ఇడుపులపాయ కూడా ఇడుపులపాయలో కూడా పెట్టాడు పెట్టాడు
అవునండి, ఆయన మదిలోంచి వచ్చిన ఒక గొప్ప స్కీమ్ అది. దానిలో ఆయన ఈ గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చిన పిల్లల్ని ఇంజనీరింగ్ చదివించడం అనేది ఆ ట్రిపుల్ IT యొక్క ముఖ్య ఉద్దేశం.
మన జిల్లా కూడా త్రిపుల్ IT వచ్చింది, అది కనిగిరి ప్రాంతం అంటారు. దీని మీద మీరు ఏ విధంగా ఫీల్ అవుతారు?
డెఫినెట్లీ విద్యారంగంలో కూడా ఉన్న ప్రభుత్వం విఫలమైందనే చెప్తాను సార్. ప్రకాశం జిల్లాకి మన ongole కి ట్రిపుల్ IT రావాలి, ఈ ఐదు సంవత్సరాల్లో రాలేదుగా, అయింది కదా, దాని భవనాలు ఇవ్వలేదు, ఆ క్లాసులు స్టార్ట్ చేయలేకపోతున్నాం.
శాంక్షన్ కూడా అయింది
మన ongole కి సెలెక్ట్ అయిన పిల్లలు ఇడుపులపాయలు చదవాల్సి వస్తుంది. అక్కడ వాళ్ళకి రేకుల షెడ్లో వాళ్ళకి విద్యను అభ్యసిస్తున్నారు. సో వాళ్ళు ఎంతవరకు దాన్ని జస్టిఫై చేయగలరు పిల్లలు?
కనిగిరి కనిగిరి కనిగిరికి షిఫ్ట్ అయింది మన జిల్లా.
అయింది, అక్కడ క్లాసులు జరగట్లేదు సార్.
జరగట్లేదు.
ఇడుపులపాయలోనే ఉన్నారు మన పిల్లలు, అక్కడ చదువుతున్నారు. ఇక్కడ కనిగిరిలో స్టార్ట్ చేశారు,
అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగానే ఉంది. ఇడుపులపాయలో వైఎస్ రాజశేఖర రెడ్డి నిర్మి
చాలా బాగుంది సార్. ongole లో I triple IT రాలేదు. అన్ని జిల్లాలకి ఒక యూనివర్సిటీ ఉంది, మన ప్రకాశం జిల్లాకి యూనివర్సిటీ లేదు. ఏదో ఎలక్షన్ మూమెంట్లో చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, ప్రకాష్ యూనివర్సిటీని డిక్లేర్ చేశారు, కానీ అది కూడా అంతంత మాత్రంగానే ఉంది. ఏఎన్యూపీజీ సెంటర్లో నడుపుతున్నాం. విద్యారంగంలో కూడా ఫెయిల్ అయింది. రావాల్సిన ఫీజు రియంబర్స్మెంట్ కూడా ఇప్పటి వరకు విద్యార్థులకు అందలేదు. ఇంకొకటి, ఈ ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం ఏం చేసింది, మేనిఫెస్టోలో నేను పూర్తిగా ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తానని చెప్పి చెప్పారు ఆయన. ఇప్పటికీ కొన్ని కాలేజెస్ ఉన్నాయి, ఇంజనీరింగ్ కాలేజెస్. ఈ ఆంధ్రప్రదేశ్ ఫీ రెగ్యులేటరీ కమిటీ అని ఇన్స్పెక్ట్ చేసి ఒక్కొక్క కాలేజ్కి ఒక్కొక్క ఫీజు ఫిక్స్ చేస్తుంది. ఇప్పుడున్న ప్రభుత్వం ఏం చేస్తుంది, ఇంజనీరింగ్కి కేవలం ముప్పై ఐదు వేల రూపాయలు మాత్రమే ఇస్తుంది, మిగతాది స్టూడెంట్ హ్యాస్ టు బేర్ అని చెప్పి చెప్తుంది. ఒక బాగా టాలెంట్ ఉన్న విద్యార్థి, ఆర్థిక స్తోమత లేని విద్యార్థి ఎక్కడి నుంచి కడతాడండి మిగతా అమౌంట్? సో ఈ అమ్మఒడి పథకంలోని ఈ ఎడ్యుకేషన్కి ఊతం ఇస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారంటే, నేను పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ చేస్తాను, అంతేకాకుండా భోజన వసతులకు కూడా నేను ఇరవై వేల రూపాయలు ప్రతి విద్యార్థికి ఇస్తాను అంటున్నారు సంవత్సరానికి.
సంవత్సరానికి.
సో కంపల్సరీ ఇది స్వాగతించాల్సిన అంశం.
ఇది మామూలు విషయం కాదు. అది
మనం విద్యారంగం ఇప్పుడు చూడండి సార్, మనం అభివృద్ధి చెందామని మనం గొప్పలు చెప్పుకుంటున్నాం, కానీ భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ టాప్ టెన్ లిటరసీ ఉన్న రాష్ట్రాల్లో కూడా దాని స్థానాన్ని సంపాదించలేకపోయింది. విద్యారంగంలో వెనుకబడి ఉన్నాం మనం. ఇలాంటి అంశాలు రావటం వల్ల ఖచ్చితంగా మనం విద్యారంగంలో ముందుకు వెళ్తాం, తద్వారా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయగలుగుతాం. కేవలం రోడ్లు వేసాము, కాలువలు వేసాము, ఇదే అభివృద్ధి అంటే అది అభివృద్ధి కాదండి. కంపల్సరీ ప్రజల యొక్క జీవన ప్రమాణాలు పెరగాలి. వాళ్ళు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా, వైద్యపరంగా వీళ్ళందరూ వాళ్ళ యొక్క లివింగ్ స్టాండర్డ్స్ పెరిగినప్పుడు అది అభివృద్ధి అని అంటారు.
ongole నియోజకవర్గానికి సంబంధించి మీరు మీ ongole నియోజకవర్గం ఉన్నారు కాబట్టి దామచర్ల ఆంజనేయులు గారు, సారీ దామచర్ల జనార్దన్ గారు టోటల్గా ongole ని బాగా అభివృద్ధి చేశానని చెప్తా ఉన్నారు. మీరు మరి దాన్ని అభివృద్ధిని ఏ విధంగా విశ్లేషిస్తారు?
సరే, ఆయన ఇప్పుడు నేను ఖచ్చితంగా అయితే ఈ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన వ్యక్తిగా, ఒక పౌరుడిగా ప్రశ్నించే హక్కు అయితే ఉంది. నేను ఇప్పుడే చెప్పాను మీతో, అభివృద్ధి అనేది కేవలం రోడ్లు కాలువల వల్ల రాదండి. అభివృద్ధి అనేది ఏంటంటే ప్రజల జీవన ప్రమాణాలు పెరగాలి. వాళ్ళు ఏంటంటే వాళ్ళ లివింగ్ స్టాండర్డ్స్ గత నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఎలా ఉన్నాయి, ఈ రోజు ఎలా ఉన్నాయో తెలియాలి. ఇంకొకటి, ఒక ప్రభుత్వం యొక్క ప్రాథమిక విధులు విద్యా, వైద్యం, ఈ రెండింటి యొక్క కాన్సన్ట్రేట్ చేసి ఇవి రెండు చక్కగా ప్రజలకు అందించినప్పుడు మాత్రం అది అభివృద్ధి అవుతుంది. అది ఎంతవరకు జరిగిందనేది మీరు చూడొచ్చు మన ongole లో. ఇంకొకటి, ఒక నాయకుడు అనేవాడు ఎలా ఉండాలంటే ప్రతి మనిషి ఆయన ఆయన నియోజకవర్గంలో ఉన్న ప్రతి మనిషితో మంచి సత్సంబంధాలతో మెలగాలి. లేనప్పుడు ఖచ్చితంగా ప్రజలు ఏంటంటే వాళ్ళ యొక్క తీర్పును ఓటు ద్వారా చెప్తారు. ఈ అంశంలో ప్రస్తుత ఎమ్మెల్యే ఫెయిల్ అయ్యారనేది నా అభిప్రాయం అండి.
అంటే ముస్లిమ్స్కి ఎందుకు అంత దగ్గర కాలేకపోతున్నాడు అనేది దామచర్ల జనార్దన్? అంటే ముస్లిమ్స్కి ఏమైనా ఆయన ద్రోహం చేశాడా, అటువంటి ఏమైనా ఉన్నాయా?
ముస్లింల పట్ల మీరు చూసుకుంటే ఇప్పుడు బిలాల్ నగర్ ఉందండి. బిలాల్ నగర్లో అది కమ్యూనిటీ హాల్ దగ్గర ముస్లింలకు వ్యతిరేకం అయ్యారు ఆయన. అదేవిధంగా బళ్ళమెట్ట సెంటర్లో చూసుకుంటే ఆ ఏరియాలో ముస్లిం సామాజిక వర్గం యొక్క పొట్టకూటి కోసం పెట్టుకున్న షాపులన్నీ ఉంటాయి. ఆ షాపులన్నీ వితౌట్ నోటీస్, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం without notice all of sudden పడగొట్టడం ద్వారా డెఫినెట్లీగా ఆయన పట్ల వ్యతిరేకత అనేది పెరిగింది. ఒక నాయకుడు అనేవాడు ఏంటంటే ఎక్కడైతే వ్యతిరేకత ఉందో అక్కడ వాళ్ళందరినీ దగ్గరకు తీసుకొని వాళ్ళ యొక్క సాధక బాధలు విని వాళ్ళ సమస్యల్ని పరిష్కరి పరిష్కరిస్తే అతను గొప్ప నాయకుడు అవుతాడు ఖచ్చితంగా.
ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డికి దామచర్ల జనార్దన్కి వే వేరియేషన్ ఏమైనా ఉంది? ఈ దామచర్ల బా బాలినేని శ్రీనివాసరెడ్డి చేసినటువంటి పనులు ఏమైనా మీకు కొన్ని ఉదహరిస్తారా?
బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అంటే సార్, ఇప్పుడు ఆయన టైంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉంది సార్. అప్పుడు ఆయన చేయటానికి కూడా పెద్దగా స్కోప్ లేదు. ఎప్పుడైతే స్టేట్ డివైడ్ అయిందో, స్మార్ట్ సిటీగా మన ongole ఎంపిక అయిందో, కొన్ని కోట్ల రూపాయల నిధులుగా వచ్చినాయి. దాని ద్వారా
అంటే ఆయన హయాంలోనే కార్పొరేషన్ వచ్చిందని వాళ్ళు చెప్తా ఉన్నారు.
డెఫినెట్లీ ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారి హయాంలో కార్పొరేషన్ వచ్చింది, రిమ్స్ హాస్పిటల్ వచ్చింది, ఈ మల్లవరం డ్యామ్ ఏదైతే ఉందో మంచినీటి సమస్యను డెఫినెట్లీగా ఉలిచి చెక్ డ్యామ్ కానీ ఇవన్నీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారి హయాంలోనే అయింది.
డ్యామ్ వచ్చింది, ఉలిచి చెక్ డ్యామ్.
ఆయన గొప్ప నాయకుడు. ఆయన దగ్గర ఉండే గొప్ప విషయం ఏంటంటే అందరినీ తన వాళ్ళ చూస్తారు, ఎక్కడ వేరుగా చూడడం అనేది ఆయన యొక్క ప్లస్ పాయింట్గా నేను అభివర్ణిస్తానండి. ఇక్కడ
ఇప్పుడు రేపు జరుగుతున్న ఎన్నికలకు సంబంధించి మీరు ఏ విధంగా ఎవరి వైపు ఉండబోతున్నారు, ఎవరైతే ఎవరు వస్తే బాగుంటుందని, ఎవరు పరిపాలన చేస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
యాజ్ ఎ న్యూట్రలిస్ట్గా నేనేం చెప్తానంటే ఒకసారి మనం బేరీజ్ వేసుకోవాలండి. గత ఐదు సంవత్సరాల్లో మ్యాక్రో లెవెల్లో బేరీజ్ వేసుకోండి. అంటే ఆంధ్ర రాష్ట్రం మొత్తం మీద ముఖ్యంగా నేను రెండు విషయాలు చెప్తాను, విద్యాపరంగా కానీ వైద్యపరంగా. వైద్యపరంగా మీరు చూసుకుంటే వన్ నాట్ ఎయిట్లు కానీ వన్ నాట్ ఫోర్లు కానీ ఎక్కడ కనిపించిన దాఖలు లేవండి. ఆరోగ్యశ్రీ హెల్త్ కేర్ ట్రస్ట్ ఐదు వందల కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి నాలుగు వందల యాభై హాస్పిటల్స్కి. ఆరోగ్యశ్రీ నిద్రపోతుంది. ఇంకోటి, ప్రస్తుత ప్రభుత్వం ఆరోగ్య రక్ష అని చెప్పేసి ఒక స్కీమ్ తెచ్చింది. మూడు పాయింట్ రెండు మిలియన్ పీపుల్స్కి ఇది అందజేయాలని. అట్ర ఫ్లాప్ అయింది సార్. పన్నెండు వందల రూపాయలు సంవత్సరానికి ప్రీమియం పెట్టారు. ఇది ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీస్ కన్నా ఎక్కువ ప్రీమియం అని చెప్పేసి ఫెయిల్ అయిపోయింది. సో వైద్య రంగంలో ఫెయిల్ అయింది. విద్యా రంగంలో ఎలాగో మీకు తెలిసిందే, ఈ ఫీజు రియంబర్స్మెంట్లు సక్రమంగా అందల.
డిఎస్సి నోటిఫికేషన్ ద్వారా టీచర్స్ని ఫిలప్ చేయకపోవటం విద్యారంగంలో కూడా ఫెయిల్ అయిందనేది మ్యాక్రో లెవెల్లో నా అభిప్రాయం. పర్టికులర్గా ముస్లిం కమ్యూనిటీకి ఏమంటానంటే, ఈరోజేమో చంద్రబాబు నాయుడు గారు ఒక డిప్యూటీ సీఎం ఇస్తాను ముస్లిం కమ్యూనిటీ నుంచి, మళ్ళీ ఇస్లామిక్ బ్యాంక్ పెట్టిస్తాను, దాని తర్వాత ఈ సేమ్ హామీలు ఏదైతే జూనియర్ కాలేజెస్ అన్నారు, కేజీ నుంచి ఫీజు ఫ్రీ అన్నారు, వక్ఫ్ బోర్డ్ ట్రిబ్యునల్ ఏర్పాటు చేస్తారు, ఇవన్నీ ఏంటంటే మళ్ళీ అదే హామీలు పెట్టారు.
అంటే మీరు విశ్వసిస్తున్నారా? బట్
లేదు లేదు డెఫినెట్ లాస్ట్ టైం చేయని హామీలు సేమ్ హామీలు కాపీ పేస్ట్ చేస్తే ఎలా విశ్వసిస్తాం సార్? సో ముస్లింలు కూడా ఈరోజు అతన్ని నమ్మే పరిస్థితులు లేరు. ఇప్పుడు ఈరోజు ఏమంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గారిని బీజేపీలో కలిశారు, బీజేపీకి ఓటు వేసినట్టే మీరు ముస్లిమ్స్ వైసీపీకి వేస్తే అంటున్నారు. మరి నా లాస్ట్ ఇయర్ ఎవరితో కలిసి ఉన్నారు? లాస్ట్ టైం తెలుగుదేశం వాళ్ళు బీజేపీతోనే కలిశారు కదా.
ఫోర్ ఇయర్స్
నాలుగు సంవత్సరాలు కాపురం చేసి ఈరోజు బీజేపీ వైసీపీని అంటగడితే ఎలా అండి? రేపు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు బీజేపీలో కలవరని గ్యారంటీ ఏముంది? ఖచ్చితంగా రాజశేఖర రెడ్డి గారు ముస్లిమ్స్కి చాలా చక్కని వసతులు కల్పించారు, మంచి మేలు చేశారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా మేము ఆయన్ని నమ్ముతున్నాం బలంగా, ఆయన పట్ల విశ్వాసం ఉంది, ఆయన విశ్వసనీయతను మేము నమ్ముతున్నాం. ముస్లిమ్స్ ఏదైతే సమాజానికి ఉందో ఆయన మంచి పనులు చేస్తారని. అదేవిధంగా ముస్లింలకి, దళితులకి, వెనుకబడిన తరగతులకి యాభై పర్సెంట్ స్థానిక సంస్థల్లో వాళ్ళని వాళ్ళ యొక్క పొజిషన్స్ ఇస్తామని చెప్పి చెప్తున్నారు. ఖచ్చితంగా చేస్తారన్న జగన్మోహన్ రెడ్డి గారు.
మీ ముస్లిం సామాజిక వర్గానికి సంబంధించి మీరు ఇచ్చే సందేశం కానీ, మీరు కొంచెం సూచన కానీ, జరగబోతున్న ఎన్నికలకు సంబంధించి కానీ ఎవరు వస్తే బాగుంటుంది మీరు ఏమైనా సూచన ఇస్తారు?
ముస్లిం సమాజానికి నేను ఒకే విషయం చెప్తానండి, గాడ్ గ్రేస్, అల్లా దయ వల్ల మనందరికీ మనలో చదువుకున్న వాళ్ళు ఉన్నారు. ఒక్కసారి ఫైవ్ ఇయర్స్ని మీరు బేరీజ్ వేసుకోండి, ఎలాంటి పనులు జరిగినాయి మ్యాక్రో లెవెల్లో స్టేట్లో చంద్రబాబు నాయుడు గారు ఎంతవరకు ముస్లిమ్స్కి ఏం చేశారు. నాలుగున్నర సంవత్సరాలు పట్టించుకొని ఒక మన ముఖ్యమంత్రి గారు, ఒక్క మినిస్టర్ కూడా అయ్యినటువంటి ముఖ్యమంత్రి గారు సడన్గా ముస్లింల పట్ల ప్రేమ అంటే అది మీరు ఒకసారి ఆలోచించుకోవాల్సిన విషయం. ముస్లింలు ఎవరైతే ముస్లింలు ఎవరి వల్ల అయితే బెనిఫిట్ అయ్యారో డెఫినెట్లీ ఇప్పుడు ప్రాఫెట్ మొహమ్మద్ ఏం చెప్తారంటే, ఎవరి వల్ల అయితే నువ్వు సహాయం పొందావో వాళ్ళని విస్మరించకూడదని చెప్తారు. ఈరోజు మన ముస్లిం పిల్లలు మంచి మంచి ఉద్యోగాలు కానీ మంచి మంచి పొజిషన్లో ఉన్నారంటే అది ఖచ్చితంగా రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన బీసీ రిజర్వేషన్ వల్ల, ఆ ఫీజు రియంబర్స్మెంట్ల వల్ల చాలా మంచి మంచి పొజిషన్లో ఉన్నాం. ఒకసారి ఆలోచించండి, జగన్మోహన్ రెడ్డి గారు కూడా అలాగే చేస్తారని నేను విశ్వసిస్తున్నాను. ఒకసారి చంద్రబాబు నాయుడు గారికి అవకాశం ఇచ్చాం, ఈసారి జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇస్తే మేలు అనేది నా అభిప్రాయం. ఎందుకంటే కాయిన్కి టూ సైడ్ ఉన్నప్పుడు ఒక టర్మ్ ఒక పర్సన్కి మనం కంపల్సరీ ఛాన్స్ ఇచ్చినప్పుడు ఇంకొక వ్యక్తికి కూడా ఇవ్వటం అనేది ధర్మం. అది
ఈరోజు Dr shakeer గారు మన స్టూడియోకి వచ్చి ఒక్కసారి జగన్మోహన్ రెడ్డికి అవకాశం ఇస్తే ముస్లిం సామాజిక వర్గానికి సంబంధించి మంచి జరుగుతూ ఉంది. గతంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ముస్లింస్ చాలా వెనుకబడతనానికి, వివక్షకు గురయ్యారని ఆయన అభిప్రాయం చెప్తా ఉన్నారు. సర్వీస్ కార్యక్రమాల్లో కూడా ఇఖ్రా ఫౌండేషన్ తరఫున మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. వారు అనుకున్నట్లనే తన తన మనోభి అభి అభిప్రాయాన్ని మన స్టూడియోకి వచ్చి పంచుకున్నందుకు వారికి ప్రకాశం న్యూస్ ట్వెల్వ్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. Thank you sir, thank you very much. మీ విలువైన సమాచారాన్ని, సమయాన్ని, సమాచారాన్ని మా న్యూస్ స్టూడియోకి వచ్చి చెప్పినందుకు ప్రకాశం న్యూస్ ట్వెల్వ్ తరఫున ధన్యవాదాలు.
Thank you sir, thank you sir.
Thank you.